Hi friends, welcome to our channel Gruha Lakshmi. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో దిల్సుఖ్నగర్లో ఉన్న నల్లపోచమ్మ ఆలయాన్ని చూస్తున్నాము. ఇక్కడ పక్కపక్కనే నల్లపోచమ్మ, ఎర్రపోచమ్మ అని రెండు దేవాలయాలు ఉన్నాయి. ఈ ఆలయం లోపలికి వెళ్ళగానే పెద్ద వేప చెట్టు ఉంటుంది. పోతురాజు, తర్వాత అమ్మవారు ఉంటుంది, నల్లపోచమ్మ తల్లి అనేసి. ఇక్కడ ఆదివారం, మంగళవారం భక్తులు బాగా విచ్చేస్తారు. ఇక్కడ పెయింటింగ్స్ చూడండి, పోతురాజు పెయింటింగ్స్, అమ్మవారు, పక్కన పుల్ల బొమ్మలు. బోనాల టైంలో ఇక్కడ బాగా భక్తులు విచ్చేస్తారు. శ్రావణ మాసం, ఆషాఢ మాసంలో ఈ ఆలయము ఖాళీగా ఉండనే ఉండదు, భక్తులతో విరజిల్లుతుంది. ఇక్కడ పక్కన చెట్లు ఉన్నాయి. ఈ ఆలయం చాలా చిన్నగా ఉంటుంది, కానీ భక్తులు చాలా మంది వస్తారు. ఎల్లమ్మ తల్లి పెయింటింగ్. ఈ పెయింటింగ్ కలర్ఫుల్ గా చాలా బాగుంది కదా. ఆలయం చుట్టూ చెట్లు పెట్టారు. ఇది దిల్సుఖ్నగర్ లో చాలా లోపలికి ఉంటుంది ఈ ఆలయము. అమ్మవారి 9 రూపాయలు పక్కన ఎలా ఉన్నాయో చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you friends. జై పోచమ్మ తల్లికి జై.